ఈరోజు వెంకటగిరిలో జరిగిన అవినీతి అక్రమాలపై అన్ని సంఘాలు కలిపి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వెంకటగిరి నియోజకవర్గంలో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం అవినీతి అక్రమాల గురించి ఏపీ ప్రజా సంఘాల అధ్యక్షుల వారు gaddela munnaiah గారు సమాచారం అడిగితే అక్రమ కేసులు పెట్టడంపై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము మాట్లాడేది ఏమనంటే, apm పోలమ్మ అవినీతి అక్రమాలపై ఆమె gaddela munnaiah మీద పదిహేడవ తేదీ ఆదివారం రోజు అరాచకాలు చేసి ఇబ్బందులు పెట్టడం, భయాందోళన నుంచి కేసు పెట్టడం జరిగింది. ఆదివారం రోజుల ఆఫీసులకి సెలవు. మేమేమంటామంటే పదిహేడవ తేదీ ఆఫీసుల్లోకి వెళ్ళి వాళ్ళు అక్రమ అవినీతులపై పెట్టడం జరిగింది అన్నారు. అక్కడి నుంచి వస్తే ఇరవై ఏడు మండలంలోని డక్కిలి మండలంలోని పోలీస్ స్టేషన్లో కేసు ఎఫ్ఐఆర్ అవడం జరిగింది. తిరుపతి జిల్లా dakkili mandalam సమైక్య సంఘమిత్ర apm పోలమ్మ అవినీతి అక్రమాలపై ఈరోజు gaddela munnaiah గారు మాట్లాడితే apm గారు వెంటనే స్పందించి అవినీతి అక్రమాలు డక్కిలి మండలంలో నుండి ఆమె గారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ముద్ద gaddela munnaiah గారు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందరికీ ఇంటిమేషన్ చేశారు. ఈరోజు డక్కిలి మండలంలో అవినీతి అక్రమాల గురించి మాట్లాడినటువంటి ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా మాట్లాడుతున్నటువంటి gaddela munnaiahపై అక్రమ కేసులు బనాయించినటువంటి apm పోలంపై చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇంటిమేషన్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క విషయంపై రాష్ట్రం వ్యాప్తంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ శ్రీ gaddela munnaiah గారి మీద డక్కిలి మండలంలోని apm ఎం పోలమ్మ గారు అక్రమ కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. gaddela munnaiah గారు ప్రజల పక్షాన మాట్లాడే గొంతుగా డక్కిలి మండలంలో ఆయన ఉన్నారు. కులం, మతాలు, వర్గాలకు అతీతంగా ఎవరికి అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడే గొంతు ఎవరన్నా ఉన్నారంటే డక్కిలి మండలంలో gaddela munnaiah గారు. అటువంటి ఉద్యమ నాయకుణ్ణి సమాచార హక్కు చట్టం ద్వారా డిఆర్డిఏలో జరిగిన కొన్ని అవకతవకలపై సమాచార హక్కు చట్టం ద్వారా అడిగితే సమాచారం తీసుకున్నాడనే నెపంతో అక్కడ apm పోలమ్మ గారు gaddela munnaiah గారి మీద అక్రమ కేసులు పెట్టారు. మా సోదరి పోలమ్మ గారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు నిజాయితీ పరులైతే మీ నిజాయితీని మీరు నిరూపించుకోవాలే కానీ అక్రమ ప్రశ్నించిన వారి మీద అక్రమ కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజా సంఘాలు కానీ ప్రజాస్వామిక వాదులు కానీ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఆమె అవినీతి ఒకవేళ చేసుంటే ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు పై అధికారులు తీసుకుంటారు. లేదని ఆమె నిజాయితీని ఆమె నిరూపించుకుంటే ఆమె భవిష్యత్తుకు మేలు జరుగుతుంది. అంతేగాని ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసి భయపెట్టాలని చూస్తే ఆమె కేసులు పెడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఆమె అక్రమ కేసులకి తలొగ్గేది కూడా లేదు. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రశ్నిస్తూనే ఉంటాం. gaddela munnaiah గారి మీద ఈగ వాలినా సహించే ప్రసక్తే లేదు. అన్ని వర్గాల ప్రజలను కూడగట్టుకొని భవిష్యత్తులో బలమైన ఉద్యమానికి శ్రీకారం చుడతాం.